హాయ్ ఫ్రెండ్స్, ముంబై ఇండియన్స్ను కొంపముంచిన హార్దిక్ పాండే, ప్లే ఆఫ్లో చోటు దక్కించుకున్న కేకేఆర్. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. ఐపీఎల్ 2024 సీజన్లో ముంబై ఇండియన్స్ పేలవ ప్రదర్శన కొనసాగుతుంది. ఇప్పటికే ప్లే ఆఫ్ రేస్ నుండి తప్పుకున్న హార్దిక సేన శనివారం కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన మ్యాచ్లో ఓటమి పాలైంది. వర్షం అంతరాయం వల్ల ఈ మ్యాచ్ని 16 ఓవర్లకు కుదించారు. సమష్టంగా రాణించి కేకేఆర్ 18 పరుగులతో విజయం సాధించారు. ఇషాన్ కిషన్ 22 బంతుల్లో 5 ఫోర్లతో, 2 సిక్స్లతో 40 పరుగులు చేయగా, తిలక్ శర్మ 17 బంతుల్లో 5 ఫోర్లు, 1 సిక్స్తో 32 పరుగులతో రాణించిన ఫలితం లేకపోయింది. కీలక మ్యాచ్ల్లో రాణించాల్సిన హార్దిక పాండే రెంటికే దారుణంగా విఫలం అవ్వటం ముంబై విజయ అవకాశాల మీద దెబ్బతీసింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన కేకేఆర్ నిర్దిష్ట ఓవర్లలో 7 వికెట్లు కోల్పోయి 157 పరుగులు చేసింది. వెంకటేష్ అయ్యర్ 22 బంతుల్లో 6 ఫోర్లు, 2 సిక్స్లతో 42 పరుగులు చేయగా, నితిన్ రాణా 23 బంతుల్లో 4 ఫోర్లతో 1 సిక్స్తో దూకుడుగా ఆడాడు. ముంబై ఇండియన్స్ బౌలర్లో ఆయుష్ షార్లా, బుమ్రా రెండేసి వికెట్లు తీశారు. నువన్ తుషారా, అల్సన్ కంబోస్ తలో ఒక వికెట్ తీశారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన ముంబై ఇండియన్స్ నిర్దిష్ట 16 ఓవర్లో 8 వికెట్ల తేడాతో 139 పరుగులను చేసి ఓటమి పాలైంది. ఇక కేకేఆర్ బౌలర్లో హర్షిత్ రాణా, వరుణ్ చక్రవర్తి, ఆండ్రీ రసూల్ తలొక రెండు వికెట్లు తీయగా, సునీల్ నెరైనా ఒక వికెట్ని తీశారు. ఈ ఏడాది ప్లే ఆఫ్ జట్టుని తొలిసారిగా కన్ఫర్మ్ చేసుకున్నది కేకేఆర్ గుర్తింపు పొందింది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.